ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళా, ప్రకృతిని పూజించే విగ్రహాలు లేని జాతర Medaram సమ్మక్క సారలమ్మ జాతర. Medaram జాతర ఈ నెల 21వ తేదీ నుండి 24వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరగనుంది. ఈసారి Medaram జాతర అత్యంత ఘనంగా నిర్వహించాలని Telangana ప్రభుత్వం సంకల్పించింది. Medaram జాతరకు వెళ్లే భక్తుల కోసం ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసిన ప్రభుత్వం Medaram జాతరకు వెళ్లలేని భక్తుల కోసం ఇంటికి ప్రసాదాలు పంపించేలాగా TSRTCతో కలిసి దేవాదాయ శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో దేవాదాయ శాఖతో TSRTC లాజిస్టిక్స్ విభాగం ఒప్పందం కుదుర్చుకుంది. Medaram సమ్మక్క సారక్కల గద్దెల నుండి అమ్మవారి ప్రసాదంతో పాటు పసుపు కుంకుమలను భక్తుల ఇళ్ల వద్దకు సంస్థ అందజేయనుంది. ఈ నెల 21 నుంచి 24 వరకు జరిగే మహాజాతర నిన్నటి నుండి ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లోనూ అమ్మవార్ల ప్రసాదాన్ని భక్తులు బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని TSRTC లాజిస్టిక్స్ విభాగం కల్పించింది. ఇదిలా ఉంటే Medaram జాతరకు సమయం ఆసన్నమవుతున్న తరుణంలో Medaram జాతర పనులపై ఇటీవల రివ్యూ మీటింగ్ నిర్వహించిన మంత్రి సీతక్క జాతరకు సమయం దగ్గర పడుతుందని, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఇక Medaram జాతర ఎన్నో రోజులు లేదని, ఇకపై రివ్యూ మీటింగ్లు ఉండవని, ఇదే లాస్ట్ మీటింగ్ అని ఆమె స్పష్టం చేశారు. పనుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే ఎవరినైనా ఉపేక్షించేది లేదని మంత్రి సీతక్క తేల్చి చెప్పారు. జాతరకు పెండింగ్ ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. Medaram మహాజాతర ప్రత్యేక పూజలు మండమేలిగ పండుగతో ప్రారంభమయ్యాయి. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలతో నిర్వహించే ఈ వేడుకతో Medaram జాతర మొదలైనట్టే చెబుతున్నారు.